మద్యపానం, ధూమపానం ఆరోగ్యానికి హానికరం మరియు క్యాన్సర్కు కారకం. Cigarette smoking and alcohol consumption are injurious to health. It causes cancer.
ఆనందాన్ని ఎవరు కోరుకోరు? కానీ ఎంత మూల్యానికి? ధూమపానం భారీ మూల్యాన్ని కోరుతుంది. ధూమపానం మీకు హానికరం. మిమ్మల్ని ప్రేమించే వారికి కూడా. ధూమపానానికి తప్పదు భారీ మూల్యం.
కాంతయ్య, కాంతయ్య.
సేటు గారు, సేటు గారు, సేటు గారు.
కాంతయ్య, అన్నాడేం డబ్బులు తీసుకొని ఇంతవరకు ఇవ్వలేదు.
సేటు గారు, పంటలు పండక, పండినా కూడా పంటకు సరైన రేటు రాక కాస్త ఇబ్బందిగా ఉంది సేటు గారు. సేటు గారు, కూర్చుందురు సార్.
కాంతయ్య, మీ అబ్బాయి హైదరాబాద్ నుంచి వచ్చాడంట కదా, డబ్బులు తీసుకురాలేదా?
సేటు గారు, అబ్బాయి ఉండేదో టౌన్లో, వాడికి ఇచ్చే శాలరీ ఏమో తక్కువ. అద్దెని, కరెంట్ బిల్ అని వాడి డబ్బులు వాడికే సరిపోతున్నాయి సార్. ఏం మిగులుతున్నాయి? ఏం మిగలట్లేదు సార్.
కాంతయ్య, 10 రోజుల్లో నాకు డబ్బులు తెచ్చియాలి. ఇవన్నీ నాకు చెప్పొద్దు. నీకెన్ని సమస్యలు ఉన్నాయో నాకు అన్ని సమస్యలు ఉన్నాయి. వస్తా నేను.
అప్పులోళ్ళ ఇంటి చుట్టూ తిరుగుతున్నారు. పంటలా సరిగ్గా పండలేదు, పండినా సరైన గిట్టుబాటు ధర రాలేదు. ఇక పెద్దోడా, వాడికి వచ్చే జీతం వాడికే సరిపోతుంది. ఏం చేయాలరా భగవంతుడా? అరే పెద్దోడా, పెద్దోడా! ఈడొకడు, పిసినారి కొడుకు.
అరే చిన్నోడా, చిన్నోడా, వీడొక మొద్దు నిద్ర. దేవుడా, ఏంది కష్టాన్ని తెచ్చిపెట్టావయ్యా. పెద్దోడా, పెద్దోడా,
ఎందుకలా పెద్ద పెద్ద కేకలేస్తావు? ఎందుకు కేకలేస్తావు ఎందుకంట?
నువ్వు భోంచేసి ఆఫీస్కి వెళ్ళు, నేను పొలం వెళ్తా. ఈ చిన్నోడిని ఆ నిద్ర లేచిన తర్వాత ముద్ద అన్నం కట్టుకొని చేనుకి రమ్మను. నేను చేనుకి వెళ్తున్నా.
నానా పెద్ద పెద్ద కేకలేస్తున్నావు, పొలం పోవాలి, పని చేసుకోవాలి అని చెప్పేసి. జాబ్ చేస్తున్నావు నీ కొడుకు, ప్రెస్టేజ్ పోతుంది నాకు. ఒకటి గుర్తుంచుకో, కష్టపడి పని చేసుకుంటున్నావు కాదంట్లా, పెద్ద పెద్ద కేకలేసి మాటలు ఎందుకు మాట్లాడుతున్నావు? నీ కొడుకు అని చెప్పుకోవడానికి నాకు చిన్నతనంలో వచ్చింది. ఛీ!
పెద్దోడా, నాన్న చెప్పుకుంటే చిన్నతనంగా ఉందా? మీ అమ్మతో పాటు నాన్న కూడా చచ్చిపోయి చెప్పుకోరా. ఛీ!
లేకపోతే ఏంటి, పెద్ద పెద్ద నేను పొలం పోవాలి, మట్టి పిసకాలి అని కేకలేస్తున్నావు. లేకపోతే ఏమంటారు ఏంది? కొంచెం జ్ఞానంగా ప్రవర్తించండి. కొడుకు జాబ్ చేస్తున్నాడు, వాడు ప్రెస్టేజ్ పోతాదేమో అనే గౌరవాన్ని కాపాడండి. మట్టి పిసుకునే సంగతి కూడా కేకలు పెట్టాలి.
ఒరేయ్, ఆకలి కోసం ఈ రైతు కేకలు వేస్తూనే ఉంటాడు. మీలాగా నైస్ గా మాట్లాడటం, నైస్ గా తిరగటం, నైస్ గా ఉండటం మా రైతులకి చేత కాదురా. మేము మట్టి పెసుకుంటూనే ఉంటాము, ఆ మట్టిలో జీవిస్తాం.
ఆ విషయం తెలుసు కదా. నాతో పాటు టౌన్కి ఏడుండి మట్టి పిసుకొని ఎండ కష్టపడి వానకు తడిసే బదులు నాతో పాటు టౌన్కి వస్తే ఓ మూలన పెట్టి వాడికి నీకు ముద్ద వేస్తా, ఏదో పని చూపిస్తా, నిన్ను గేట్ల దగ్గర వాడిని వాచ్ ఆఫీస్ బాయ్గా పెట్టిస్తా. ఇంకా అంతకంటే ఏం కావాలి మీకు? ఇక్కడ ఉండి మట్టి పిసుకొని ఎండకి ఎండి వానకు తడిసి అవసరం ఇదంతా? చెప్పింది నాతో పాటు ఇద్దరు రాండి.
ఏరా, ఇందాక నేను నాన్న చెప్పుకుంటానికి చిన్నతనంగా ఉందా? ఇప్పుడు వీడు నేను వస్తే ఒక మూల నుంచి ఒక ముద్ద భూయేస్తానంటావా? ఒరేయ్, నేను రైతులాగానే బతుకుతాను, ఈ మట్టి నమ్ముకొని బతుకుతాను, నా కష్టంతో నేను రారాజుగా బతుకుతాను రా.
సరే, మీ ఇష్టం. నేను మాత్రం పలానా కాంతయ్య కొడుకుని ఎక్కడా చెప్పుకోను, నా ప్రెస్టేజ్ పోతుంది. నువ్వు మాత్రం మా ఊరు జాబ్ చేస్తున్నాడు, టౌన్ లో ఉంటారు అని నా గురించి చెప్పాల్సిన అవసరం నీకు లేదు. నా ప్రెస్టేజ్ తీసేటప్పుడు నాకేం నీకు అవసరం అయింది, గుర్తుంచుకో. అర్థమవుతుందా?
అన్నయ్య, ఇందా నుంచి చూస్తున్నారా మీ వ్యవహారం? ఏందా నువ్వు మాట్లాడుతుంది? ఒకసారేమో నాని నానా అని చెప్పుకోవడానికి సిగ్గుతనంగా ఉందన్నావా? ఇంకోసారేమో మీ ఇద్దరు వస్తే ఒక మూల కూర్చోబెట్టి ముద్ద పెడతానంటావా? అసలు ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఏం మాట్లాడుతున్నావు? నాన్న కనుక చదివించకపోతే నువ్వు ఇప్పుడు ఈ స్టేజ్లో ఉండేవాడివారా? అది గుర్తుంచుకొని మాట్లాడు.
అదే చివరికి నీ చేత కూడా చేది అమ్మ జీవితం. నేను చదువుకున్న చదువు ఏంటి, నా హోదా ఏంటి, మీరు మాట్లాడే మాటలు ఏంటి?
అరే అన్నయ్య, నువ్వా నేనా? ఇద్దరం ఒక తల్లి కడుపులో పుట్టాంరా. నువ్వేంటి నేనేంటి అనే ఈగో నీకుందేమో, నాకు లేదురా. నేను నాని నమ్ముకొని బతుకుతున్నారాయన. చదువు లేకపోయినా నాకు ఎటువంటి ఈగో లేదురా.
ఓరే చిన్నోడా, చివరికి నువ్వు కూడా ఆ మట్టి పిసుకోవడానికి ఫిక్స్ అయిపోయావు. ఒకటి గుర్తుంచుకో, ఎక్కడికైనా వెళ్తే సార్ కూర్చోండి టీ తాగండి అని నన్ను అంటారు. మీకు ఎవరైనా కుర్చీ ఇవ్వటం కానీ టీ కానీ ఏమైనా ఇస్తారా? చదువుకున్నోడిని, ప్రెస్టేజ్ గలవాడిని, జాబ్ చేసేవాడిని కాబట్టి నాకు ఇస్తారు విలువ. మీకెవరు ఇస్తారు మట్టి పిసుకునే వాళ్ళకి?
ఏరా, అదే నిన్ను చదివిపోతే నువ్వు కూడా మాలాగా మట్టి పిసుకుని బతికేవాడే కదా. రైతులు ఎప్పుడైనా రారాజులు బతుకుతారా?
సరైన పంటలు లేకపోతే, పండిన పంటకు కూడా సరైన రేటు లేకపోతే రైతు ఏం చేస్తున్నారు? చివరికి పురుగుల మందు డబ్బా తెచ్చుకుని తాగి చచ్చిపోతున్నాడు. అదే చదువుకున్నోడు సరైన ఉద్యోగం లేకపోతే ఏదో చేతైన పని చేసుకొని గుమ్మస్తాగా ఉండని బతుకుతున్నాడు. వాడు చనిపోతున్నాడు, రైతే చివరికి ప్రాణం కోల్పోతున్నాడు. అది తెలుసుకో ఫస్ట్.
అరే అన్నయ్య, ఒకటి అడుగుతా చెప్పరా, రైతు అనేవాళ్ళు లేకపోతే మానవ జీవనం కొనసాగుతుందిరా? రైతు పండించే పంట వరి కావచ్చు, జొన్న కావచ్చు, పత్తి కావచ్చు, మిరప కావచ్చు, ఏ పంట అయినా సరే, ఏ పంట అయినా సరే లేకపోతే మానవ జీవనం కొనసాగుతుందా చెప్పురా?
చిన్నోడా, ఈ చదువుకున్న వాళ్ళకేం తెలుసురా రైతు యొక్క విలువ? ఈ రైతే లేకపోతే ఈ చదువుకున్న వాళ్ళు ప్లాస్టిక్ బియ్యం దీని బతికే దౌర్భాగ్యం వస్తుందిరా. ఈ రైతు భారతదేశానికి వెన్నుముకలు అంటారా.
పోలే చిన్నోడా, నానా మీరు ఫిక్స్ అయిపోయారు. మట్టి బిసుకొని ఇక్కడ ఈ ఎండకి ఎండి వానకు తడిసి ఉండటానికి ఫిక్స్ అయిపోయారు. ఏదో మా నాన్న తమ్ముడు కదా టౌన్కి తీసుకెళ్ళి మంచి లైఫ్ ఇద్దాం అనుకున్నాం. మీ వ్యవహారం మామూలుగా లేదుగా. నా మాటిని వస్తే లైఫ్ ఉంటుంది, లేదు అంటే ఈ ఎండకే బతుకుతా అంటే బతకండి, చేసేది ఏం లేదు, మీ ఇష్టం.
అర్థం చేసుకోండి.
అరే పెద్దోడా, నాకు అవకాశం ఇస్తావా? ఇక్కడ మట్టి పిసుక్కొని రైతులానే బ్రతుకుతా. అరే, కన్న తల్లి లాంటి ఊరిని, మూడు పూట్ల అన్నం పెట్టి నేల తల్లిని వదిలిపెట్టి ఎక్కడో టౌన్కి పెద్దవాళ్ళ గేట్లు తీసి బ్రతికే పరిస్థితి నాకు వద్దురా.
నానా, పెద్దోళ్ళ ఇళ్ళ గేట్లు తీస్తే తప్పు అంటావు. శబాస్, వాళ్ళు గుర్తుంచుకో, టౌన్కి వెళ్ళి ఏ పని ఏం చేసుకుని బతకొచ్చు. పల్లెటూరులో ఉండి ఎండకి ఎండి వాడక తెలిసేదానికంటే టౌన్కి వెళ్తే రూపాయి రూపాయి పోగు చేసుకొని సంపాదించుకొని కోటేస్తున్నాయి వాళ్ళు బోల్డ్ మంది ఉన్నారు. ఏంటి నాన్న అలా మాట్లాడతారు? నా మాట వస్తారా లేదా?
నానా, వాడు ఏం మాట్లాడుతున్నాడు నీకు అర్థమవుతుందా? వాడు చదువుకున్న వాళ్ళ మాట్లాడుతున్నాడు నాన్న? అసలు వాడు ఈగోతో మాట్లాడుతున్నాడు. ఆ ఈగో పోతేనే వాడు బాగుపడేది.
ఏం మాట్లాడుతున్నా అర్థమవుతుందా? ఇక్కడ ఉండి మట్టి పని చేసుకోలేరు కదా, టౌన్కి తీసుకెళ్ళి మంచిగా చూసుకున్నాను ఆలోచనతో మాట్లాడుతున్నా. ఇంత అహంతో మాట్లాడుతున్నారా? ఏ ఎట్లా కనపడుతున్నా ఏంటి? మర్యాదగా ఉండండి. మీ కర్మ, మీ బతుకులు ఇంతే ఉంచుకుంటామని చేసేదేమిలే. ఏదో పోనీలే, నాలా నేను పాటు బతుకుతానని తీసుకెళ్దాం అనుకున్నా. మీ కర్మరా.
రే అన్నయ్య, ఏంద్రా పెద్ద పెద్ద కేకలేస్తున్నావు? కొంచెం తగ్గు. నువ్వు నాకంటే 4 సంవత్సరాలే పెద్ద, అంతే తేడా. నీకెంత కోపం ఉందో నాకు అంతే కోపం ఉంటుంది.
ఏ చిన్నోడా, పొలం పద. వాడికి నా విలువ తెలీదు, నీ విలువ తెలీదు. వాడి మాట అంతే ఉంటేలే కానీ పద, ఆ కారు తీసుకో, పొలం పోదాం పద.
మనిషికో మాట గొడ్డుకో దెబ్బ అన్నారు. హే! నానా, వాడు ఏం నాన్న అట్లా మాట్లాడతాడు? మమ్మల్ని హైదరాబాద్ తీసుకెళ్తానంటాడు, టౌన్ లో ఉండండి అంటాడు.
పోనీలేరా, వాడు చెప్పేది మన మంచికేలే.
అయ్యి తాతయ్య, ఏంది ఇక్కడ చూస్తున్నావు? అక్కడ దాకా నాది.
ఏం మాట్లాడుతావు అన్నయ్య? గట్టు ఇది, ఈ స్థలం నాది.
అంత ముందు ప్రెసిడెంట్ గారు ఉండగా ఆయన పిలిపిస్తా, ఆగు. హలో.
హలో.
సీతారామయ్య గారు.
ఎవరండి?
నేను రామయ్యనండి.
చెప్పండి.
ఇక్కడ అయాలకి ఇక్కడ మా చేను కాడ కాస్త పేసి గొడవ పడది. అది కాస్త మాట్లాడుకుని రండి.
ఎవరెవరికి?
మా తమ్ముడికి నాకే.
సరే, వాళ్ళని పిలిపించు, నేను కూడా వస్తాను.
వాళ్ళు చేను దగ్గరే ఉన్నారండి.
సరే.
పెదనాన్న, నీకు నాన్నకి గొడవద్దు, ప్రెసిడెంట్ గారు వస్తారుగా, ఆయన చెప్తారు.
ఆపరా నీ గొడవ.
రామయ్య, కాంతయ్య, రండయ్య, కూర్చొని మాట్లాడాలని. కాంతయ్య, అసలు గొడవ ఏంటయ్యా చెప్పండి.
ప్రెసిడెంట్ గారు, మాకు 10 ఎకరాల పొలం ఉంది. మా అన్నయ్యకి 5, నేను 5 పంచుకున్నాం. నా పొలం గట్టు ఇక్కడ దాకా ఉంది, కాదు అక్కడ అంటాడు మా అన్నయ్య. అక్కడ వచ్చిన తేడా.
ఆడదాకంటావేందిరా? ఇంకా నాకు 2 అడుగులు ముందుకుంది. ఆడదాకంటావేంది?
పెదనాన్న, నాకు అనుభవం అయిన కానుంచి రాయి అక్కడే ఉంది, నువ్వు ఎక్కడంటావేంది?
ఒరేయ్, అనుభవం అంటావేంది? ఆ రాయి వేసిందే నేను. ఇవాళ నాకు అనుభవం, నేను ఎరిగిన కాడ చేయడం ఉందని చెబుతుంది.
మీరు మీరు మాట్లాడుకునేట్లయితే నన్ను పిలవడం ఎందుకయ్యా? మీరు మీరు గొడవలు పెట్టుకొని కొట్టుకోవద్దు. సర్వేరు గారిని పిలిపిద్దాం, సర్వేరు చేత కొలిపించి రాయించుకుందాం. అంతేగాని గొడవలు ఎందుకు?
ప్రెసిడెంట్ గారు, ఈ గట్టు దగ్గర మేము ఇద్దరు జుట్లు జుట్లు పట్టుకొని పోట్లాడుకుంటున్నాగా. మా ఇద్దరు జుట్లు పట్టుకునే ఇంకొక ఆమె ఉంది, ఆమె కూడా బాగా ఉందట. ఆమె 2-3 రోజులు వచ్చింది.
ఈ గట్టు దగ్గర అద్దం పెట్టుకొని ఆమె తీసుకొస్తున్నావా? రాని, నీది పోతే నాది కూడా పోదిగా, నాది ఒక్కడే పోదుగా, తెలుసుకుందాం.
ఈ గట్టుకాడ మీరిద్దరు గొడవ పడి మీ ఆడపిల్లని తీసుకొస్తున్నారు. చట్ట ప్రకారం ఆమె కూడా హక్కు ఉంటుంది, మీ దూరం తీరుద్ది. ఎందుకింత దూరం?
ప్రెసిడెంట్ గారు, ఆ పని చేయండి. ఆ పని చేస్తే వీళ్ళిద్దరు జలుబు నీళ్ళు వదులుతాయి.
కాంతయ్య, ఆయనకంటే చదువు లేదు, నువ్వు చదువుకున్న వాడివి, కాస్త కూస్త తెలుసు కాబట్టి ఒక అడుగులో పోయేదేముంది? మీ అన్నదమ్ములేగా, ఎవరు తింటే ఏమి, సర్దుకుపోవచ్చుగా.
ప్రెసిడెంట్ గారు, నాకు అక్షరం ముక్క ఉందండి. ఆయన తెలివితేటల ముందు నా అక్షరం ముక్క దేనికి పనికి వస్తుందండి?
అరే కాంతయ్య, నీ చదువు ముందల నా పిచ్చి తెలివితేటలు ఏం ఉపయోగపడతాయిరా? సెంట్లు దాని 10 సెంట్లు చేస్తావు.
చూసారా ప్రెసిడెంట్ గారు, ఈ చిన్న విషయాన్ని కూడా వీళ్ళు ఎంత వింత విన్యాసాలు చేస్తున్నారో మీరు చెప్పినా కూడా.
అరే అబ్బాయి, మనం ఎంత చెప్పినా వాళ్ళిద్దరు వినేవాళ్ళు కాదు. ఆ గజం కాడనే ఇద్దరు పెట్టుకుంటున్నారు. మనం ఏం చేస్తాం?
ప్రెసిడెంట్ గారు, మా అన్న వినడు. రేపు మా అమ్మాయి కూడా వచ్చింది, బాగానికి వచ్చినప్పుడు అప్పుడు దూరం తీరుద్ది. అరే చిన్నోడా, చిల్లపారు తీసుకోరా, వెళ్దాం. ఎవరు తేల్తలే.
అంత ఆవేశము గజం చోటు కాడ కాస్త అటో ఇటో సదురుకుంటే పోద్దిగా. గట్టిగా నువ్వు అదే మాట మాట్లాడితే ఎట్లండి?
నువ్వే చదువుకోవచ్చుగా.
మరి నే అక్కడికి ఇట్ట కాదు ఇట్ట నువ్వు చెప్పాలిగా.
పెద్దవాడివి చదువుకోవాలి నువ్వు.
ప్రెసిడెంట్ గారు, మా తమ్ముడు అట్ట కాదన్నయ్య, ఇట్ట చదువుకుందామంటే చదువుకుందామంటే నేను చదువుకునేవాడిగా.
ఎవరు తింటే ఏమయ్యా, మీ తమ్ముడు తింటే నువ్వు తింటే సర్దుకుంటే మంచిది కదా.
అసలు తొడగడు రేపు ఆమె ఏమన్నా తీసుకొని వస్తుందంట, దాన్ని చూద్దాం.
అరే చిన్నోడా, ఇంకా తలుపేసేం లేదా? తలుపు తీసుంది.
వేసానా?
అరే చిన్నోడా, పెద్దోడు మళ్ళీ వచ్చాడు. ఏం రాజాంతం చేస్తాడు ఏమో.
ఏమో నాన్న, ఏం అర్థం కావట్లా.
అరే పెద్దోడా,
నాన్న.
ఏమిట్రా మళ్ళీ వచ్చావు?
మళ్ళీ రాకూడదా నాన్న?
అరే ఎంత మాట. అరే పెద్దోడా, ఎప్పుడు వచ్చావురా?
ఏం నాన్న? ఎప్పుడోసారి వచ్చా, పొద్దున వచ్చాలే.
పొద్దున వచ్చావా? వాడికి ఒకసారి ఫోన్ చేస్తే వచ్చాడు కదా.
ఏమని చేశాను నాన్న, చేసి ఉద్యోగం పోయింది, ఏం చేయాలో అర్థం కావట్లా.
సరే తిన్నా లేదా?
తినే పరిస్థితిలో లేదు నా పని. రూమ్ రెంట్ కూడా కట్టడానికి డబ్బులు లేక ఇంటికి వచ్చాను నాన్న. నేను బతకాలనిపించలేదు.
ఏరా పెద్దోడా, ఎందుకు నువ్వు బాధపడతావు?
అర్థం కావట్లేదు నాన్న.
అరే మన ఇంట్లో 50 బస్తాలు వడ్లు ఉన్నాయి, నువ్వు 50 బస్తాలు కొనుక్కో. మన ఇంటి బియ్యం మనం పెట్టుకోరా, మేము ఉన్నాగా, బాధపడతావే?
నానా, నా గర్వంతో మిమ్మల్ని ఎలా పడితే అలా మాట్లాడాను. మూలన ఉంటే అన్నం పెడతానన్నాను, నాన్న చెప్పుకోవడానికి చిన్నతనం ఉందని చెప్పాను. ఎందుకు తొందరపడి మాట్లాడాను ఇప్పుడు తెలుస్తుంది. మీ సపోర్ట్ ఇలా ఉంటుందని కూడా తెలుసుకోలేకపోయాను. ఏ దిక్కు లేని లేకపోయినా ఏం చేయాలో అర్థం కాక మా నాన్న మా తమ్ముడు ఉన్నాడు అనే ఉద్దేశం ధైర్యంతో వచ్చాను నాన్న. నన్ను క్షమించండి నాన్న.
అరే పెద్దోడా, నువ్వు బాధపడబాకు, మాతో పాటు కష్టపడు. అరే సుఖపడ్డోడు కష్టపడాలంటే కష్టంరా, కష్టం చేసేవాడు సుఖపడాలంటే తేలికరా.
అన్నయ్య, నాన్న ఎప్పుడూ చెప్తుండేవాడు నాకు, ఆలోచించేవాడు అనారోగ్యానికి గురవుతాడురా అని. నువ్వు ఎక్కువ ఆలోచించబాకు. నాన్న, నేను, నువ్వు ముగ్గురం కష్టపడి పనిచేద్దాం. నాన్న, నేను నీకు మంచి వ్యాపారం పెట్టిస్తాం అన్నయ్య.
చాలు తమ్ముడు.
అరే పెద్దోడా, నువ్వు బాధపడబాకరా. అరే చిన్నోడా, మన ముగ్గురు కష్టపడి రూపాయి సంపాదించి అందరిలాగా గ్రేట్ గా ఉందాం. పెద్దోడా, నువ్వు బాధపడబాకరా. నువ్వు, చిన్నోడు, నేను ముగ్గురు కష్టపడి రూపాయి సంపాదించి అందరిలాగా ఘనంగా ఉందాం. మీ ఇద్దరిని ఒక ఇంటి వాళ్ళని చేసి అందరిలాగా మనం కూడా బాగా ఉందాం. కానీ ఎప్పుడు తిన్నావో ఏమో. అరే పోయి బియ్యం పెట్టుకోరా.
సరేనా?